ఈ ఏడాది ఉగాది ఎప్పుడు, పండుగ ప్రాముఖ్యత, చరిత్ర, ఆచరణ విధానం గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడుకోబోతున్నాం. అయితే హిందువులు జరుపుకునే ప్రధాన పండుగ ఉగాది అని మనకు తెలుసు. దీన్ని హిందువుల కొత్త సంవత్సరం అని కూడా అంటారు. మన పండగ ఉగాది. ఉగాదిని మనం కొత్త సంవత్సరంగా సెలబ్రేట్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఏ పండుగ అంటే ఇష్టమో ఒక కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదులో ఉగాది ఎప్పుడు వచ్చింది అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పంచాంగానికి అనుగుణంగా ఉగాది కొత్త సంవత్సరం మొదటి రోజు. ఆ కారణంగా హిందువులు ఉగాది పండుగను కొత్త సంవత్సరంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఉగాది పచ్చడితో పండుగను జరుపుకుంటారు. ఇంకా అయితే కర్ణాటకలో, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, గోవా ప్రాంతాలలో ఉగాది పండుగ వేడుకలు చాలా ఘనంగా అయితే జరుపుకుంటారు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ వంటి ప్రాంతాలలో ఈ ఉగాది పండుగను గుడి పాడ్వా అని వాళ్ళు పిలుచుకుంటారు. ఉగాది పండుగకు నెల ముందు నుండే అన్ని ప్రాంతాలలో సన్నాహాలు ప్రారంభమవుతాయి. అయితే రెండు వేల ఇరవై ఐదులో ఉగాది ఎప్పుడు, ఈ పండుగ ప్రాముఖ్యత ఏంటి, అసలు ఈ పండుగ ఎందుకు జరుపుకుంటారు, దీన్ని ఎలా జరుపుకోవచ్చు అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రమాన క్యాలెండర్లోని చైత్రమాసపు మొదటి రోజును ఉగాదిగా జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం ఉగాది మార్చి చివరిలో లేదా ఏప్రిల్ ప్రారంభంలో వస్తుంది. ఈ సంవత్సరం మార్చి ముప్పైవ తేదీ ఆదివారం వచ్చింది. ఉగాది అంటే అర్థం యుగం యొక్క ఆది, అంటే కొత్త యుగం ప్రారంభాన్ని యుగాది అని అంటారు. యుగ సంవత్సరం మరియు ఆది ప్రారంభం అనే అర్థాలు. ఇవి సంస్కృత మూల పదాలు. మార్చి చివరిలో లేదా ఏప్రిల్ ప్రారంభంలో వచ్చే ఈ రోజు హిందువులలో చారిత్రక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఉగాది పండుగ నాడు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉగాది రోజు షడ్రుచులతో పచ్చడిని తయారు చేసుకుంటాము. ఈరోజు ఇంటిని శుభ్రం చేసి, తుడిచి, తోరణాలతో అలంకరించి, ముగ్గులు వేసి అందంగా అలంకరిస్తారు. ఈరోజు ప్రత్యేక వంటకాలను తయారు చేసి వడ్డిస్తాము. ఈరోజు చాలామంది అయితే సమీపంలో ఉన్న గుడిలకు కూడా వెళ్తారు. అసలు ఈ ఉగాది ఎలా వచ్చింది అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈరోజు ప్రపంచాన్ని సృష్టించాడు. ఆ తర్వాత అతను రోజులు, వారాలు, నెలలు మరియు సంవత్సరాలను సృష్టించాడు. కాబట్టి యుగాదిని ప్రపంచ సృష్టి మొదటి రోజుగా నమ్ముతారు. అసలు ఉగాది నాడు సాధారణంగా చేయవలసిన కొన్ని పనుల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. సాధారణంగా ఉగాదికి ఒక వారం ముందు సన్నాహాలు ప్రారంభమవుతాయి. ప్రజలు తమ ఇళ్లను శుభ్రం చేసి అలంకరించడం ప్రారంభిస్తారు. రంగవల్లి కళ మన జీవితం కూడా వివిధ రంగుల వలె ప్రకాశవంతంగా రంగులతో ఉంటుందని నమ్ముతున్నందున చాలా ఇళ్ల ప్రవేశ ద్వారాలను అందమైన రంగవల్లికలతో అలంకరిస్తారు.
పండుగ రోజు ప్రజలు సూర్యోదయానికి ముందు లేచి సాంప్రదాయకంగా నూనె స్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. దేవాలయాలు, ఇళ్ళు, దుకాణాల ప్రవేశ ద్వారాలలో మామిడి ఆకులతో తోరణాలు కడతారు. ఈరోజు కొత్తగా ఏదైనా ప్రారంభించడానికి శుభదినంగా భావిస్తున్నందున ఈ రోజున కొత్త వ్యాపారాలు మరియు దుకాణాలు మొదలైనవి ప్రారంభిస్తారు. ఆరు విభిన్న రుచులను కలిపి తయారు చేసిన పచ్చడి కూడా చాలా ప్రత్యేకం. పండుగ యొక్క మరో ముఖ్య అంశం పంచాంగ శ్రావణం. పూజారులు, జ్యోతిష్కులు లేదా కుటుంబ పెద్దలు భవిష్యత్తును చెబుతారు. చాలా చోట్ల కవి సమ్మేళనాలను కూడా నిర్వహిస్తారు. పచ్చడిలోని ఆరు రుచులు మన జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలని గుర్తు చేస్తాయి. ఉప్పు మన జీవితంలో ఆనందం, రుచికి సంకేతంగా పరిగణిస్తారు. పులుపు తెలివిగా వ్యవహరించవలసిన పరిస్థితులను తెలియజేస్తుంది. వేప పువ్వు బాధను దిగమింగాలని లేదా భరించాలని సూచిస్తుంది. బెల్లం ఈ తీయని పదార్థం సంతోషానికి ప్రతీకగా భావిస్తారు. కారం సహనం కోల్పోవడాన్ని సూచిస్తుంది. వగరు పచ్చి మామిడి ముక్కలు తగిలే ఈ రుచి కొత్త సవాళ్లను ఎదుర్కోవడం గురించి తెలియజేస్తుంది.